అమరీ చేసిన ఐదు వందల ఎనభై ఏడు మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేసిన కర్నూలు జిల్లా ఎస్పీ జీ బిందు మాధవ్ జిల్లా పోలీస్ కార్యాలయంలో మొబైల్ రికవరీ మేళా కార్యక్రమం పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేసి ఇవ్వడంతో ఆనందం వ్యక్తం చేసిన బాధితులు మొదటిసారిగా సాంకేతిక పరిజ్ఞానంతో ఒకేసారి ఐదు వందల ఎనభై ఏడు సెల్ ఫోన్లు రికవరీ చేసిన కర్నూలు పోలీసులు ఇచ్చినటువంటి లింకును క్లిక్ చేసి సెల్ ఫోన్ వివరాలు నమోదు చేయాలి ఉచితంగా సెల్ ఫోన్ రికవరీ చేస్తామని ఎలాంటి రుజుము లేదా ఉండదని కర్నూల్ పోలీస్ ఆయనలో కంప్లైంట్ చేయొచ్చు ఏదో ఇక్కడికి వచ్చి ఇలా మీ కంప్లైంట్ రైజ్ రికవర్ అయిన తర్వాత ఆల్సో మీ మధ్యన బాగా సైబర్ క్రైమ్ ఎక్కువ అయిపోయింది మీకు ఫోన్ చేసి కొత్త ఎంఓ అయితే రీసెంట్ గా డిజిటల్ అరెస్ట్ అని ఫోన్లు చేస్తున్నారు పోలీస్ యూనిఫామ్ లో ఎవరో వీడియో కాల్ చేసి మీ పేరుతో ఏదో డ్రగ్స్ చేయండి మీరు కొన్ని డబ్బులు మీ అకౌంట్ నుంచి పంపిస్తే కనుక అవి మీరు కావు అని నిర్ధారించి మిమ్మల్ని వదిలేస్తారు లేదంటే మీ ఇంటికి వచ్చి అరెస్ట్ చేస్తారు ఇట్లా ఏదో చెప్పి భయపెడుతున్నారు ఏ పోలీసు వీడియో కాల్లో అరెస్ట్ చేయరండి దయచేసి ఇట్లాంటివి నమ్మకండి ఎట్లాంటి అనుమాని అనుమానించదగ్గ కాల్ కానీ లేదా ఏదైనా కాల్ వచ్చినప్పుడు మీకు దాంట్లో చిన్న ప్రాబ్లం ఉన్నా కి ఫోన్ చేయండి ఏదైనా అనుమానం వస్తే మేము దాన్ని క్లియర్ చేస్తాం దయచేసి ఈ సైబర్ ఫ్రాడ్ లో నేరస్తుని పట్టుకోవడం చాలా కష్టం దీనిలో మనం ముందరే అవేర్నెస్ పెంచుకొని దాని నుంచి బయటపడటం చాలా ఈజీ పద్ధతి సో మేము రిపీటెడ్ గా సైబర్ మా అవేర్నెస్బుక్ లో అట్లనే ఇన్స్టా లో పెట్టడం జరుగుతుంది సో దయచేసి అందరూ కొంచెం ఎలర్ట్ గా ఉండండి ఇట్లాంటి క్రైమ్ కి అనవసరంగా వ్యక్తి అవ్వకుండా ఈ లేటెస్ట్ ఎమ్ అయితే లేదా కర్నూలు లో జరిగినవి కొన్ని మీరు ఎందులోనో స్టాక్ లో ఇన్వెస్ట్ చేస్తే మీరు పది రూపాయలు పెడితే ముప్పై రూపాయలు వచ్చేస్తాయి ఒక నెల రోజుల్లో అట్లా పెడుతూ పోతూ ఉంటే మీకు విపరీతంగా రిటర్న్స్ వస్తాయి ఇవన్నీ షేర్స్ లో పెడతాము అని చెప్తారు ఇనిషియల్ గా కొన్ని రోజులు డబ్బులు కూడా ఇస్తారు బట్ తర్వాత ఎప్పుడైతే మీరు ఎక్కువ అమౌంట్ కి దానిలో ఇన్వాల్వ్ అవుతారో వెంటనే వాళ్ళ అకౌంట్ అన్ని క్లోజ్ చేసేసి ఆ డబ్బులు తీసుకొని వెళ్ళిపోతారు సో దయచేసి ఇట్లాంటి సైబర్ ఫ్రాడ్ మీద కొంచెం అవేర్నెస్ పెంచుకొని అలర్ట్ గా ఉండండి అవేర్నెస్ తో పాటు సైబర్ ఫ్రాడ్ ని గురి కాకుండా ఉండాలంటే కొంచెం గ్రీడ్ తగ్గించుకోండి దయచేసి ఈజీ మనీ లేదా ఎక్కువ రిటర్న్స్ అనేది జరగదు ఎవరైనా కష్టపడి విల్ బి సక్సెస్ఫుల్ ఇన్ లైఫ్ సో దయచేసి అట్లాంటి అడవరచుకుని అందరూ పెంచుకొని మీకు తెలిసిన వాళ్ళకి కూడా అందరికీ చెప్పండి మీరేం மேல వేలై తెనక పోరి ఎక్కడ ఏం సర్కొండు అవుతుందా అదే ఉంది ఏది కొనేది సంతోషం అవునా ఎవరు ఏమునే వాడు కుమ ఏరే ఉంటాడు అబ్ ఐవేద తో సైకొస్తున్నానా నా భై ఆ పాస్వర్డ్ నానా ఆ దేవన పాస్వర్డ్ అమ్మా ఇ ఎం నంబర్ వని రైట్నా చేసి ఆ నంబర్ కనుక చేసేవాళ్ళు ఫినో ముందు సహా వస్తాను వెల్ఫేర్ కోసం కర్నూలు పోలీస్ తీసుకుంటున్న స్టెప్స్ లో భాగంగా కర్నూలు సైబర్ క్రైమ్ విభాగం విభాగం వాళ్ళు టూ మంత్స్ నుంచి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ చేసి పోయిన మొబైల్ ఫోన్స్ ఐదు వందల ఎనభై మూడు మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది అవన్నీ ఇవాళ ఎవరైతే వాటి రైట్ఫుల్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరికీ రిటర్న్ చేస్తున్నాం దీని గురించి కంటిన్యూస్గా లాస్ట్ టూ మంత్స్ ఎఫర్ట్స్ పెట్టిన సైబర్ ల్యాబ్ వాళ్ళని ఐ అప్రిషియేట్ దేర్ ఎఫర్ట్స్ అట్లనే పబ్లిక్ అందరికీ మేమేం తెలియజేద్దాం అనుకుంటున్నామంటే మొబైల్ పోతే కనుక కర్నూలు పోలీస్ స్లాష్ మొబైల్ తెఫ్ట్ అనే యూఆర్ఎల్ లో కంప్లైంట్ చేయొచ్చు రికవర్ అయిన తర్వాత మేము వాళ్ళని పిలిపించి వాళ్ళ మొబైల్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఈ కంప్లైంట్ రేజ్ చేయడానికి కానీ రేజ్ చేసిన తర్వాత మొబైల్ రికవర్ అయితే రిటర్న్ తీసుకోవడానికి కానీ ఏ రకమైన ఛార్జెస్ కానీ ఫీజు కానీ లేదు ఇట్ ఈస్ కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ సో దయచేసి ఇది అందరూ తెలుసుకొని ఏదైనా మొబైల్ థెఫ్ట్ అయితే మా సర్వీసెస్ యూజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం కొన్ని మహారాష్ట్రలో కొన్ని ఢిల్లీలో కూడా రికార్డ్ అయినాయి సార్ మనం వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి వాళ్ళు రెస్పాండ్ కాకపోతే ఇక్కడ ఉన్నారు సార్ వాళ్ళ ఒక ఫోన్ పోగొట్టడం వల్ల ఇద్దరు ఇద్దరు ముగ్గురికి కొన్ని జాగ్రత్త పోగొట్టుకోవడం జరిగింది సార్ మనం తిరిగి మళ్ళీ మనం అప్పుడు ఇవ్వడం వల్ల వాళ్ళకి కొంచెం జాగ్రత్త రావడం జరిగింది సార్ తర్వాత పర్మిట్ ರೆಗ್ಯುಲರ್ <laughs> <laughs> ఏమనుకుంటాను కదా నువ్వు పోలీసులని అడిగి రిక్వెస్ట్ చేసి వాళ్ళని తెచ్చుకోవచ్చు కదా తీసుకోవచ్చు కదా అని చెప్పాను బట్ అయితే ఇది నేను ఇప్పుడు చాలా ఫీల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఇది బ్యూటిఫుల్ ప్రోగ్రామ్ ఇది బట్ అయితే దీని వెనక ఎఫర్ట్స్ ఉంటాయి కదా వీళ్ళది ఎంత ఎఫర్ట్స్ అంటే మన నా క్లియర్గా ఇది మిస్ అయ్యి ఎక్కడో ఉంటుంది అతను చూసి ఆన్ చేయడు దాని లేదంటే వేరే టెక్నాలజీ చేసి ఆయన కూడా వాళ్ళు తెచ్చి ఇప్పుడు ఇచ్చారంటే ఇంత ఎఫర్ట్స్ అంటే మేము తీసుకొని ఇస్తాం హ్యాపీగా

बहुत चिपल बड़े व्यक्ति शारु पूरे कांस्टेबल शारु सब महिलाओं से बहुत मशहूर है क्यों चां पुलिस स्टेशन अश्विनी सारे सुनो वाचमैन का पंजा सर्वसर मोम बोलने वाला इस वाचमैन उस दिन तीसरे सर मतलब मतलब पुलिस वाले किसी को नहीं बोलेंगे आप सर

ఏ కుషప్న్ కాన్ఫరెన్స్ కాదు సభ్యుల రిపోర్ట్ అవంగించింది అవును గౌరవకుల సర్ ప్రస్తుత సమాజమున సర్ అందరూ కూర్చోమని ఐ కంగ్రాచులేట్ ఆల్ సైబర్ క్లబ్ క్యాంపర్స్ देयर एफर्ट द ఫోటో అవుట్కమ్ వెర్ ఇన్ డే మొబైల్ సర్కిట్ రిటర్న్ టు ఎనీబడీ మొబైల్ పోవటం అనేది ఇంత ముందు జనరేషన్ లో మొబైల్ లేక ముందు జనరేషన్ లో పరస్పరంగనే అయ్యో నా దగ్గర ఏటీఎం కార్డు ఉందండి చాలా ఇంపార్టెంట్ పేపర్స్ ఏవో ఉన్నాయండి అని కొంచెం కంగారు పడేవాళ్ళు ఎవరైనా తర్వాత మొబైల్ వచ్చిన తర్వాత అది ఎట్లా సింగిల్ గవర్నమెంట్ నెంబరే ఉంది అదే మిస్ అయింది చాలా ఇబ్బంది కూడా పాలి సార్ నేను కర్నూలు ఫ్రీటా పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో మహిళా పోలీస్ చేస్తున్నాను సార్ నేను గవర్నమెంట్ హాస్పిటల్ కు వెళ్ళినప్పుడు నా ఫోన్ మిస్ అయ్యింది సార్ బ్యాగ్ వచ్చి తీసేసుకున్నారు దాంట్లో అన్నీ మా జాబ్కి సంబంధించిన యాప్స్ అభివృద్ధి ఉంటాయి సార్ దాంట్లో ఎలక్షన్ వర్క్ అవన్నీ జరిగేటప్పుడు చాలా ఇబ్బంది అయింది సార్ మాకు వెంటనే వెళ్ళి నేను కర్మ శ్రీటల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన సార్ అక్కడ సార్ వాళ్ళ ఆన్లైన్లో అప్లై చేసేసి దానికోసం తొందరగానే చికెట్ చేసినారు సార్ నాకు సైబర్ క్రైమ్లో కూడా సార్ వాళ్ళు తొందరగా దీనికోసం బాగా కృషి చేసినారు సార్